హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, మరి ప్రియమైన వర్లరా, ఈ మధ్యన కొంతమంది వ్యక్తులు క్రైస్తవుల పక్షాన హైందవ సహోదరులతో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు. వారిలో మనకు తెలిసిన వారు విజయ్ కుమార్ గారు ఉన్నారు, విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, జాన్ బాబు గారు ఉన్నారు, అలాగే ఈ మధ్య కాలంలో జాన్ పాల్ గారు ఉన్నారు. అయితే నేను విజయ్ కుమార్ గారి కోసం, జాన్ బాబు కోసం మాట్లాడడానికి రాలేదు, కానీ విజయప్రసాద్ రెడ్డి కోసము, జాన్ పాల్ కోసం మాట్లాడడానికి వచ్చాను. విజయప్రసాద్ రెడ్డి యొక్క వీడియో ఎందుకు వైరల్ అవుతుంది, ఎందుకు ఆ వీడియో మీద ట్రోల్ చేస్తున్నారు, ఎందుకు విజయప్రసాద్ రెడ్డి గారి పైన, ఆయన మాటల పైన ఎక్కువ మంది స్పందించి వీడియోలు చేస్తున్నారు, ఎందుకు జాన్ పాల్ గారి మీద వీడియోలు చేయట్లేదు? ఒకరో ఇద్దరు చేసుంటారు, కానీ ఎక్కువ మంది చేయట్లేదు. ఎందుకు, కారణం ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే, ప్రియమైన వాళ్ళారా, విజయప్రసాద్ రెడ్డి గారికి ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి క్రాంతి కుమార్. ఆ ఇంటర్వ్యూలో విజయప్రసాద్ రెడ్డి గారిని ఏమని అడిగాడో మనకు తెలుసు, ఏ విషయాలు వారు మాట్లాడారో మనకు తెలుసు, ఏ విషయాలు వారు చర్చించారో మనకు తెలుసు. అయితే ఆ వీడియో మనం చూస్తే విజయప్రసాద్ రెడ్డి గారు అసలు ఏం మాట్లాడారు, ప్రభువును మహింపరిచే విధంగా మాట్లాడారా లేకపోతే లేదా అనేది మనందరికీ తెలుసు. ఇక్కడ నేను ఏంటి మాట్లాడాలనుకుంటున్నానంటే, ప్రియమైన వాళ్ళారా, విజయప్రసాద్ రెడ్డి గారి గురించి ఏమొచ్చి అనేక మంది అనేక వీడియోలు చేశారు. మరి ఈ యొక్క జాన్ పాల్ గురించి ఎందుకు వీడియోస్ చేయట్లేదు ఎవరు కూడా? అసలు ఈ రెండింటి మధ్య ఏంటి వ్యత్యాసం? ఈ రెండు వీడియోల మధ్యన ఏంటి వ్యత్యాసం? ఈ రెండు వీడియోల మధ్యన ఏంటి వ్యత్యాసం? నేను చూడండి, ఇక్కడ క్రాంతి గారు పెట్టినటువంటి తమ్మనేలు చూపిస్తున్నాను, క్రాంతి గారు పెట్టినటువంటి తమ్మనేలు చూపిస్తున్నాను. అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు పెట్టినటువంటి తమ్మనేలు చూపిస్తున్నాను. అలాగే జాన్ పాల్ గారు పెట్టినటువంటి తమ్మనేలు చూపిస్తున్నాను. ఈ ముగ్గురు తమ్మనేళ్ళు మనం పరిశీలన చేస్తే, క్రాంతి గారు పెట్టినటువంటి తమ్మనేల్లో ఒక్కడే దేవుడు అని రాయబడింది.
అదే విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క తమ్మునేలు మనం చూస్తే దాంట్లో శ్రీరాముడు దేవుడా, యేసుక్రీస్తు దేవుడా అని రాయబడింది. అదేవిధంగా జాన్ పాల్ గారి యొక్క తమ్మునేలు మనం చూస్తే అందులో దేవుని యొక్క సమానత్వం గురించి వ్రాయబడింది ఆ తమ్మునేలు. ఈ మూడు తమ్మునేలను మీరు పరిశీలన చేయండి. ఒకటి క్రాంతి గారిది, రెండు విజయప్రసాద్ రెడ్డి గారిది, మూడు జాన్ పాల్ గారిది. ఈ మూడిట్లో మనకి కనిపిస్తున్నది ఏంటంటే దేవుని గురించి కనిపిస్తుంది, దేవుని గురించి కనిపిస్తుంది. అయితే క్రైస్తవుల పక్షాన హైందవ సహోదరులు పెట్టినటువంటి ఇంటర్వ్యూలకు వీళ్ళు వెళ్ళి క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, ఎంత స్థాయిలో ఉంచారు, వీళ్ళు ఏ స్థాయిలో తీసుకుని వచ్చారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకో తెలుసా ప్రియమైన వాళ్ళరా, విజయప్రసాద్ రెడ్డి గారికి ఎన్నో అవకాశాలు వచ్చాయి. ఆ వీడియోలో, ఆ ఇంటర్వ్యూలో మనం చూసాం. యేసుక్రీస్తును ప్రభువుగా, రక్షకుడిగా, యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అని చెప్పగలిగే అవకాశాలు ఎన్నో వచ్చాయి. యేసుక్రీస్తు ద్వారానే సర్వ మానవాళికి పాపక్షమాపణ అని చెప్పగలిగినటువంటి అవకాశాలు వచ్చాయి. యేసుక్రీస్తు ద్వారా తప్ప ఎవడూ కూడా ఆ పరలోక రాజ్యమైనటువంటి స్వర్గానికి, మీరు ఏదైతే స్వర్గం అనుకుంటున్నారో, మోక్షం అనుకుంటున్నారో, ఆ స్వర్గానికి, ఆ మోక్షానికి చేరలేరు అని చెప్పే అవకాశం వచ్చింది. యేసుక్రీస్తు ద్వారా తప్ప ఎవరూ కూడా నరకాన్ని తప్పించుకోలేరు అనే అవకాశం వచ్చింది. కానీ ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడిన మాటల తీరు చూస్తే యేసు ప్రభువుని చూపించడానికి బదులు, యేసుక్రీస్తుని చూపించడానికి బదులు తనను తాను చూపించుకుంటున్నాడు. తన బంధువుల్ని, తన స్నేహితుల్ని, తనని అభిమానించే వారిని యేసు ప్రభువు కంటే వారికి ఎక్కువ విలువనిచ్చి వారి విషయమై ఆయన క్రీస్తును తగ్గించి మాట్లాడుతున్నాడు.
ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారికి చూడండి, ఎవడు నా నామమును ఒప్పుకొనకపోతే వాడిని నేను ఒప్పుకోనని ప్రభు అన్నాడు. ఎవడు నా నామాన్ని ఒప్పుకోడో వాడిని నేను ఒప్పుకోనన్నాడు ప్రభు. ఈ విజయప్రసాద్ రెడ్డి గారు నరకాల గురించి మాట్లాడినప్పుడు శివుడు కూడా నరకాన్ని తయారు చేశాడు అని చెప్పాడు కదా. మీ మత గ్రంథాలు నరకం గురించి చెప్తున్నాయని చెప్పాడు కదా. ఓకే, అన్ని మత గ్రంథాలు నరకం గురించి చెప్తున్నాయి, కానీ బైబిల్ ఏం చెప్తుంది? మీరు శివుడు నరకాన్ని నమ్ముతున్నారా అని వారిని ప్రశ్నిస్తున్నాడు. వారు ఎలాగ వాళ్ళ దేవుళ్ళు నమ్ముకుంటారు, కానీ దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు ఉన్నను మనకు ఒక్కడే దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అది నువ్వు తెలియపరచాలి కదా విజయప్రసాద్ రెడ్డి గారు. మనకు దేవుళ్ళు దేవతలు ఎంతమంది భూమి మీద ఉన్నను మనకి మనల్ని పుట్టించిన వాడు, మనల్ని కలుగు చేసిన వాడు, ఆయన లేకుండా ఏది కలగలేదు కనుక అటువంటి వాడు ఎవరైనా ఉన్నారంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే అని చెప్పాలి మీరు. అని చెప్పకుండా యేసు ప్రభు యొక్క ఆ యొక్క మాట వచ్చినప్పుడల్లా, లేకపోతే ఆయన గురించి వచ్చిన ప్రస్తావన వచ్చినప్పుడల్లా, యేసుక్రీస్తు గురించి ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఆయనను దాటుకుంటూ వెళ్ళిపోయారు మీరు. ఆయనను హెచ్చించడానికి బదులు ఆయనను హెచ్చించకుండా ఆయనను దాటుకుంటూ మీరు వెళ్ళిపోయారు. యేసు ప్రభు విషయంలో మీరు యేసు ప్రభువును ఒప్పుకోలేదు. అక్కడ ప్రభువుగా దేవుడిగా అంగీకరించడానికి మీ మనస్సు ఒప్పుకోలే. ఆత్మలకు తండ్రి అన్నారు. ఆత్మలకు తండ్రే, దురాత్మలకు ఇప్పుడు తండ్రి అని పిలువబడుతున్నాడు అక్కడ. వాడే అపవాది. వాడు కూడా అపవాది అనబడిన వాడు కూడా తండ్రిగా పిలువబడ్డాడు. సాతానపు సమాజపు వారికి, సాతానపు సంతానపు వారికి ఆయన కూడా తండ్రే. అపవాది సంతానానికి తండ్రి ఆయన. వాడు ఆత్మలకు తండ్రి, దురాత్మలకు తండ్రి, నాశనమైపోతున్న ఆత్మలకు తండ్రి. మరి ఏ తండ్రి గురించి నువ్వు చెప్పావు విజయప్రసాద్ రెడ్డి గారు? ఏ తండ్రి గురించి మీరు చెప్పారు? మీరు అలా అక్కడొక ముక్క ఇక్కడొక ముక్క ఏరుకుని వచ్చి చెప్తారు, పూర్తిగా ఏది చెప్పరు. సాతానుడు కూడా అలానే బోధించాడు ఆదాము అవ్వలకి. అవ్వ దగ్గరికి వెళ్ళి అవ్వ దగ్గరికి ఏమంటున్నాడు? అసలైన విషయాన్ని చెప్పక మీరు మరణించనే మరణించరు, దోబూచులు ఆడుతున్నాడు అక్కడ వాళ్ళతో. అంటే వాళ్ళని ఎలాగైనా పడగొట్టాలని. ఈరోజు మీరు కూడా అటువంటి ప్రస్తావనే మీరు వీడియోలో చేశారు. కానీ యేసుక్రీస్తుని ఎంత మాత్రము హెచ్చించినట్లు ఆ వీడియోలో కనిపించలే. చూడండి, పౌలు గారు కానీ పేతురు గారు కానీ ఏమంటున్నారంటే, మేము మీ మాట వినాలా, దేవుడి మాట వినాలా? మేము మిమ్మల్ని సంతోషపెట్టాలా, దేవుని సంతోషపెట్టాలా అని వారు ఖచ్చితంగా చెప్పారు. దేవుడినే మేము సంతోషపెట్టాలి కానీ మిమ్మల్ని కాదని కరాఖండిగా తన ప్రజలకి చెప్పేశాడు పౌలు, తన ప్రజలకు చెప్పేశాడు పేతురు కరాఖండిగా. ఈరోజు మీ ప్రజలు, మీ బంధువులు, మీ రక్త సంబంధులు అంటున్నారు, వారిని మీరు ప్రేమించట్లేదు కనుకనే, మీరు వారిని ప్రేమించట్లేదు కనుకనే, మరలా చెప్తున్నాను, మీరు వారిని ప్రేమించట్లేదు కనుకనే వారికి నిజ దేవుని గూర్చినటువంటి సత్యాన్ని మీరు బోధించట్లేదు. ఖరాఖండిగా చెప్పాలి, మోమాటం లేని వ్యక్తిగా చెప్పాలి. అనేక దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళు మీకు దేవుళ్ళే. అంటే దేవుడు ఒక్కడుంటాడా? 100 మంది ఉంటారా? 1000 మంది ఉంటారా? విజయప్రసాద్ రెడ్డి గారు, దేవుడు ఒక్కడే కదా. అందరికీ ఒక్కడే దేవుడు అయినప్పుడు మరి వాడికొక దేవుడు, వాడికొక దేవుడు, వాడికొక దేవుడు, వాడికొక దేవుడు అని ఎందుకు మీరు అంటున్నారు? మీరు అలా చెప్పకూడదు. దేవుడు ఒక్కడే ఉంటాడు, ఆయన ప్రపంచానికి ఒక్కడే, ఆయన పరిశుద్ధుడు. ఆయన మీకు అవకాశం ఇచ్చినప్పుడు ఆయన గురించి మీరు చెప్పాలి, మీరు చెప్పలే. దేవుణ్ణి హెచ్చించలేదు కనుక మీరు ఏం చేయబడతారో నాకు తెలియదు. దేవుణ్ణి హెచ్చిస్తే మీరు హెచ్చింపబడతారు. దేవుణ్ణి హెచ్చించకపోతే, దేవుని యొక్క నామాన్ని గనపరచబడకపోతే మీరు ఏమవుతారో మాకు తెలియదు. మరి ప్రియమైన వాళ్ళారా, జాన్ పాల్ గారి విషయానికి వస్తే, జాన్ పాల్ గారు ఏం చేశారు? అవకాశము రాకపోయినా లలిత్ కుమారు మోసగిస్తున్నా లలిత్ కుమార్తో ఇదే లాస్ట్ అవకాశమేమోనని విధముగా యేసు క్రీస్తు గూర్చినటువంటి ప్రస్తావన ప్రస్తావించి యేసుక్రీస్తును గూర్చిన సువార్తను ప్రకటించాడు. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు రావాల్సి వచ్చింది, ఏం చేశాడు ఆయన మన కొరకు? చివరికి లలిత్ కుమార్తో ఏమంటున్నాడు తెలుసా? నీ పాపముల కొరకని లలిత్ కుమార్ వైపు చేయి చూపించి, నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు, సర్వ మానవాళి పాపముల కొరకు యేసుక్రీస్తు రక్తము కార్చాడు, యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టకపోతే నీ పాపములకు, నా పాపములకు, సర్వ మానవాళి పాపములకు క్షమాపణ లేదని ఖచ్చితంగా ఖచ్చితంగా కరాఖండిగా మోమాటం లేకుండా జాన్ పాల్ గారు చెప్పారు.
ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఏ వీడియో ఎందుకు వైరల్ అవుతుందో, ఏ వీడియో ఎందుకు మరి ఆ వ్యక్తుల మీద ఆ వీడియోలు చేసి పెట్టట్లేదో. విజయప్రసాద్ రెడ్డి గారు యేసు ప్రభువుని గురించి అవకాశాలు వచ్చినా దాన్ని వినియోగించకుండా యేసు ప్రభువుని తగ్గించి తన బంధువుల కొరకు యేసు ప్రభు యొక్క నామాన్ని హెచ్చించే ప్రస్తావన వచ్చినప్పుడల్లా యేసు ప్రభువుని గూర్చిన ప్రస్తావనను తీసుకుని రాకుండా మూసేసి తన బంధువుల కొరకు, తన స్నేహితుల కొరకు, తన శ్రేయోభిలాషుల కొరకు, తన కొరకు ఆ విధంగా చేశాడు కనుకనే అందరూ కూడా ఆయన పైన వీడియోలు చేయడం ప్రారంభించారు. జాన్ పాల్ గారిని ఎందుకు మరి అందరూ కూడా ప్రశ్నించట్లేదు ఆ వీడియోలు చేసి అంటే, ఆయన వెళ్ళారు, ఆ ప్రశ్నలన్నిటికీ చక్కగానే సమాధానం చెప్పారు. యేసు క్రీస్తు గురించి ప్రస్తావన రాకపోయినా కల్పించి మరి యేసు ప్రభు గురించి అని చెప్పారు. అందుకే ఆయన గురించి అంత ఎక్కువగా ఎవరూ మాట్లాడట్లేదు. ప్రియమైన వాళ్ళారా, నా ఉద్దేశం ఏంటి అంటే, మనకు అవకాశం వచ్చినప్పుడు మనం ఆ అవకాశాన్ని వినియోగించుకొని యేసు ప్రభు గురించి చెప్పాలి. ఆ అవకాశం మరలా రాకపోవచ్చు. ఎన్నో వేల మంది, లక్షల మంది ఆ వీడియో చూస్తారు. అందులో ఒక్కడైనా మారు మనసు పొందుతాడేమో, మారు మనసు పొందడానికి ప్రయత్నిస్తాడేమో, సత్యాన్వేషణ కొరకు ప్రయత్నిస్తాడేమో. కనుక మనము చెప్పేది మోమాటం లేకుండా కరాఖండిగా పరిశుద్ధమైనటువంటి మాటలతో పరిశుద్ధ దేవుని గురించిన ఆలోచనను, రక్షకుడైన యేసు ప్రభువుని గురించినటువంటి సువార్తను వారికి ప్రకటించాలి అనేది నా ఆలోచన. కనుక ప్రియమైన వాళ్ళారా, నాకు విజయప్రసాద్ రెడ్డి గారంటే నాకు కోపమేమీ లేదు. ఆయన వీడియోలు నేను చూస్తాను, ఆయన వీడియోలు కొన్ని నా ఛానల్లో వేసుకుంటాను. జాన్ పాల్ గారి గురించి నాకు అంతగా తెలియదు. జాన్ పాల్ గారిని నేను ఎప్పుడు ఆయన గురించి వీడియో చేయలేదు, ఆయన గురించి నేను ఎప్పుడు ఏమనలేదు. కానీ ఆయన వీడియోని నేను చూసి నేను మరి ఈయన ఇలా చెప్పాడు, చక్కగా చెప్పాడని అనిపించింది నాకు. కనుకనే మీ ముందు నేను సిద్ధాంత భేదాలు మా మధ్యన ఉండొచ్చు, కానీ విజయ్ కుమార్ గారి సిద్ధాంతాలు నాకు నచ్చకపోవచ్చు, జాన్ పాల్ గారి సిద్ధాంతాలు నాకు నచ్చకపోవచ్చు. కానీ యేసుక్రీస్తు గురించి ఏదైనా ప్రస్తావన మనకు వచ్చేటప్పుడు దాన్ని వినియోగించుకొని యేసుక్రీస్తుని గురించిన సువార్తను మనం ప్రకటించాలి అనేది నా యొక్క ఉద్దేశం. కనుక ప్రియమైన వాళ్ళరా, నా ఉద్దేశం ఏంటో మీరు అర్థం చేసుకున్నారని నేను నమ్ముతున్నాను. కనుక రోజు మనము జాన్ పాల్ గారు చక్కగానే వివరించారని, అందుకే ఆయన్ని ఎవరు కూడా ఆయన మీద ప్రశ్నించేవారుగా లేరని మనకు అర్థమవుతుంది. విజయ్ కుమార్ గారిని ఎందుకు అలా ప్రశ్నిస్తున్నారంటే, యేసు క్రీస్తు గురించి ప్రస్తావన వచ్చినప్పుడల్లా దాన్ని మూసేశాడు, ఆయన దాచేశాడు, దాన్ని బయటికి ఎక్స్పోజ్ చేయలేదు. యేసు ప్రభువుని ఎక్స్పోజ్ చేయలేదు, యేసు ప్రభువుని బయటికి తీసుకురాలేదు. ఆయన వల్ల కలిగిన మేలు, ఆయన వలన ఏం జరుగుతుందో చెప్పలేకపోయాడు. మనుషులను సంతోషపరిచాడు, దేవుణ్ణి కాదు. అందుకే అనేక మంది ఆయన మీద వీడియోలు చేస్తున్నారు. ప్రియమైన వాళ్ళారా, మీకు నా వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మరలా కలుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.